Welcome to Shivaswathi all-in-one YouTube channel. ఈరోజు నేను పనసకాయ కర్రీ చేశాను. అది ఎలా అంటే పనస ముక్కలలో కొన్ని నీళ్ళు, పసుపు, ఉప్పు వేసి ఉడికించుకోవాలి. అలా ఉడికిన ముక్కలని పక్కన తీసి పెట్టుకోవాలి. మరో కడాయిలో కొబ్బరి ముక్కలు, సోంపు, ధనియాలు వేసి వేయించుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత హోల్ గరం మసాలా కూడా వేసి వేయించుకోవాలి. అలా వేయించుకున్న వాటిని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించుకోవాలి. అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సన్నగా ఉండాలి ఉల్లిగడ్డ, అలా అయితే తొందరగా వేగుతుంది. తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అవి మంచిగా మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత 2 చెంచాల కారము, అలాగే 2 చెంచాల ఉప్పు, 1 చెంచా ధనియాల పొడి వేసుకొని కలిపి పెట్టుకోవాలి. మంచిగా కలిపి పెట్టుకున్న తర్వాత కారం ఉడికేంత వరకు ఆగాలి. కారం ఉడికిన తర్వాత మనము ముందు ఉడకపెట్టి పెట్టుకున్న పనస ముక్కల్ని వేసుకోవాలి. అవి మంచిగా వాటికి ఉప్పు కారం కలిసేటట్టుగా కలియబెట్టాలి. అలా కొద్దిసేపు మగ్గించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు మంచిగా మగ్గించుకొని పెట్టుకోవాలి. మంచిగా అంతా కలియబెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇందాక మనం దంచి పెట్టుకున్న పొడి అది నూనె పైకి తేలిన తర్వాత ఈ దంచుకున్న పొడిని అందులో వేసుకోవాలి. మంచిగా అంతా ముక్కలకు కలిసేటట్టుగా కలియబెట్టుకోవాలి. మంచిగా ముక్కలకి ఆ పొడి, ఉప్పు, కారం కలిసేటట్టుగా కలిపి తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలుతుందా అని చూడాలి. ఆయిల్ పైకి తేలుతుంది అంటే ఉడుకుతుంది మంచిగా. కాబట్టి మనము ఇంకా ఎసరు కావాలి కదా, 2 గ్లాసుల వేడి నీళ్ళని అందులో పోయాలి. చల్లనీళ్ళు పోస్తే ముక్క గట్టి పడుతుంది. అదే వేడి నీళ్ళు పోసుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. అలా ఎసరు పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసి కొద్దిసేపు ఆగాలి. అట్లా ఒక 10-15 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి మూత వేసుకొని. అట్లా ఉడికిన తర్వాత మధ్యలో ఒకసారి కలిపి చూడాలి, ఎసరు ఇంకిందా అనేసి. చూసుకుంటే కొంచెం దగ్గర పడుతుంది కదా, ఈ దగ్గర పడ్డ టైంలో కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. మంచిగా ఉడుకుతుంది. మనం 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాం కదా, అసలు ఎంత మంచిగా ఉడికిందో చూడండి. 10-15 నిమిషాలు సిమ్లోనే పెట్టాలి స్టవ్. తర్వాత మంచిగా ఉడికిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి పనసకాయ కర్రీని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి నా స్టైల్లో. నేనేమన్నా తప్పు చెప్పితే నాకు మీరు మళ్ళీ చెప్పండి కామెంట్లో. ఈ రోజుకి నా ఛానల్ స్టార్ట్ చేసి 30 డేస్ కరెక్ట్గా 1 మంత్ అవుతుంది. అందుకోసమని నేను పనసకాయ కర్రీ చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.